నమస్తే, welcome to KGN 9 TV news. Nalgonda జిల్లా మర్రిగూడ మండలంలో పెంకేపల్లి గ్రామంలో వెంకట్ శరణ్ దర్శకత్వంలో గ్రామ పంచాయతీ సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతుంది. Hero Mahavir, heroine Divya Prabhakar, co actor Prashanth పై కొన్ని సన్నివేశాలను డైరెక్టర్ వెంకట్ శరణ్ చిత్రీకరించారు. శ్రీకర స్టూడియోస్ పతాకంపై నిర్మిస్తున్న నిర్మాత Chilakapati Priyatham Sridhar, cameraman Shyamala Bhaskar, assistant cameraman Vinay, assistant co director Ajay, music director Charan Arjun, director Venkat Sharan విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గ్రామ పంచాయతీ సినిమా మరికొన్ని రోజులు చర్లగూడెం, వెంకేపల్లి పరిసర ప్రాంతాలలో సినిమా చిత్రీకరణ జరుగుతుందని తెలిపారు. చర్లగూడెం, వెంకేపల్లి తండావాసులు మాట్లాడుతూ చర్లగూడెం ప్రాజెక్టు ఇక్కడ నిర్మించడంతో మా భూములను, ఇండ్లను కోల్పోయామని, మరికొన్ని రోజులకైనా ఇక్కడ నుండి వెళ్లిపోవాల్సిందేనని డైరెక్టర్ వెంకట్ శరణ్ మా గ్రామాలలో సినిమా షూటింగ్ చిత్రీకరించి తెరపై చూపించి మా గ్రామాలు చరిత్రలో నిలిచిపోయేలా చేసి గ్రామ పంచాయతీ సినిమాలో మా గ్రామాలు ఎప్పుడు చూసుకునేలా చిత్రీకరించిన డైరెక్టర్ వెంకట్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
చిన్న చిన్న గ్రామాల పంచాయతీల నుండి బహుజనులకు అధికారం రాబోతుంది. అదే జస్ట్
గ్రామాలు బాగుంటేనే దేశాలు బాగుంటాయని గాంధీజీ చెప్పిన సిద్ధాంతానికి పునాదులు ఏర్పడ్డాయి. దాని మీద మనం సోదరులు నేర్పించాలి, అంతేగా.
అంతే.
మేడం, KGN 9 టీవీకి స్వాగతం.
Thanks అండి. సో ఈరోజు వచ్చేసి ఎస్వి శరణ్ గారి డైరెక్షన్లోని గ్రామ పంచాయతీ అనే సినిమాలో నేను సెకండ్ లీడ్గా వర్క్ చేస్తున్నాను. అండ్ నేను చాలా thanks చెప్తున్నాను. అండ్ ఈ సినిమా ఒక మంచి కాన్సెప్ట్తో చేస్తున్నారు, మంచి ఉద్దేశంతో చేస్తున్నారు. మీరందరూ తప్పకుండా చూడండి. సినిమా షూటింగ్ అది చాలా బాగా జరుగుతుంది. మీరందరూ వాచ్ చేయాల్సిన సినిమానే, ఖచ్చితంగా చూడండి. అండ్ అంతేకాకుండా నేను చాలా సినిమాల్లో వర్క్ చేశాను. నెక్స్ట్ మంత్ వచ్చేసి మిత్రమండలి రిలీజ్ అవుతుంది. మీరందరూ తప్పకుండా ఫ్యామిలీతో వెళ్ళి బాగా ఎంజాయ్ చేయండి.
మేడం.
హాయ్ అండి, నా పేరు ప్రశాంత్ రాధారపు. నేను గ్రామ పంచాయతీ మూవీలో వన్ ఆఫ్ the హీరోస్గా చేస్తున్నాను. ఇది తెలంగాణ బ్యాక్డ్రాప్లో, విలేజ్ బ్యాక్డ్రాప్లో జరుగుతుంది. సో ఈ ఆపర్చునిటీ ఇచ్చిన డైరెక్టర్ శరణ్ వెంకట్ గారికి అండ్ ప్రొడ్యూసర్ ప్రీతం గారికి thank you. And దీనికి ముందు కూడా నేను ఒక 3-4 మూవీస్లో చేసిన. అందులో 2 మూవీస్ సెన్సార్లో ఉన్నవి. రవం అనే movie and it's not ENE అనే వెబ్ సిరీస్లో కూడా లీడ్గా చేసిన నేను. అండ్ ఈ హోప్ గ్రామ పంచాయతీ అనే మూవీ మీ అందరికీ నచ్చుతుందని, అందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.
Right.
Ready. సినిమాలకి ఎందుకు రావాలనుకున్నారు సార్?
ఎందుకు రావాలనుకున్నాను అంటే ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి ఉంది ఇంట్రెస్ట్, బట్ ఒక క్లారిటీ కోసం కొంచెం వెయిట్ చేయాల్సి వచ్చింది.
బ్యాక్గ్రౌండ్.
ఎందుకంటే మనకు ఫస్ట్ నుంచి సినిమా ఇండస్ట్రీలో ఎవరు ఉండకపోయేసరికి అదేదో అయిపోద్దేమో అన్న భయం ఒకటి పేరెంట్స్లో కానీ ఫ్యామిలీస్లో ఎవరు లేకపోవడం వల్ల, అవన్నీ సిచ్యువేషన్స్ వల్ల కొంచెం పై చదువులకు యూఎస్ వెళ్ళి అక్కడ చదువుకొని జాబ్ చేసి కొద్దిగా క్లారిటీ వచ్చి ఇండిపెండెంట్గా ఆలోచించడం స్టార్ట్ చేసిన తర్వాత డిసైడ్ అయ్యి సో డెసిషన్ తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. That's how I
ఈ గ్రామీణ ప్రాంతంలో వాతావరణం ఇక్కడ షూటింగ్ జరుగుతుంది, మీకు ఎలా అనిపిస్తుంది sir?
It's actually too cool, too good. యాక్చువల్గా ఇంత హైదరాబాద్ నుంచి ఒక 150 కిలోమీటర్స్లో ఇక్కడ ఇంత మంచి లొకేషన్స్ ఉన్నాయని మేబీ ఇంకా ఇండస్ట్రీకి అంత చాలా తక్కువ మందికి తెలుస్తుంది. But it's too good actually ఇక్కడ.
సార్, ఇందులో హీరోయిన్గా ఎవరు నటించారు సార్?
ఇందులో ఇద్దరు హీరోయిన్స్ ఉంటారు. ఒక అమ్మాయి దివిజ ప్రభాకర్, మీ అందరికీ తెలిసిందే. సెకండ్ హీరోయిన్గా శృతి అని ఇంకో అమ్మాయి, కొత్త అమ్మాయి చేస్తుంది. అండ్ ఇంకో హీరోగా పేరు వచ్చేసి ఒక